అందరికీ సర్పంచ్ అకాడమీకి స్వాగతం. సో ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ సర్పంచ్గా గెలవడం కోసము YouTube strategy. So prime minister తీసుకున్న, చీఫ్ మినిస్టర్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది. ఎందుకు యూట్యూబ్ ఛానల్ ఉన్నదంటే, సో జనాలకు రీచ్ అవ్వడం కోసం వాళ్ళు చెప్పే స్పీచ్లు కానీ వాళ్ళు ప్రతి ఒక్కటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు, యాక్టివిటీస్ అన్నీ. సో మీరు కూడా సర్పంచ్ గెలవడం కోసము మీరు కూడా ఈ యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ని లివరేజ్ చేసి యూజ్ చేసుకుంటే డెఫినెట్గా మీ రీచ్ కూడా పెరుగుతుంది. సో మీ విజిబిలిటీ పెరుగుతుంది, విజిబిలిటీతో మీ డిజిటల్ ప్రజెన్స్తో ప్రిఫరెన్స్ వస్తుంది, క్రెడిబిలిటీ కూడా పెరుగుతుంది. సో ఒక క్యాంపెయిన్ మైక్ లెక్క అనమాట. దీన్ని స్మార్ట్గా స్ట్రాంగ్గా యూజ్ చేసుకుంటే డెఫినెట్గా ఎక్కువ ఓటర్స్ని మొబిలైజ్ చేసి పోలరైజ్ చేసి ఎక్కువ మార్జిన్ తోటి మీరు సర్పంచ్ గెలవడానికి యూజ్ చేసుకోవచ్చు. సో ఎట్లాంటి వీడియోస్ పోస్ట్ చేయాలి, సో ఎట్లా యూట్యూబ్ని యూజ్ చేసుకోవాలి, యూట్యూబ్ వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, సో ఎట్లా మీ ప్రామిసెస్ని, మీ మేనిఫెస్టోస్ని, యూత్ని ఎట్లా అప్పీల్ చేయొచ్చు జనాలందరికీ, అంటే ఈ యూట్యూబ్ వీడియోస్ని ఎట్లా షేర్ చేసుకోవచ్చు, ఎందుకంటే వాట్సాప్లో ఈజీగా షేర్ చేసుకోవచ్చు, పర్మనెంట్గా ఉండిపోతాయి. సో అందుకోసమే ఒక డీటెయిల్ వీడియో చేసిన. సో డీటెయిల్ వీడియో చేసి సర్పంచ్ గెలుపు మంత్రం అనే కోర్సులో పెట్టిన. సో మీరు ఈజీగా ప్లే స్టోర్కి వెళ్ళి Srikanth sir classes app download చేసుకుంటే దానిలో నామినల్ ఫీ తోటి సర్పంచ్ గెలుపు మంత్రం అనే కోర్స్ ఉంటుంది. దాన్ని పర్చేస్ చేసుకుంటే దానిలో అన్ని వీడియోస్ ఉన్నాయి. ప్రతి వీడియో మీకు హెల్ప్ అవుతుంది సర్పంచ్ గెలవడానికి. సో డెఫినెట్గా మీ డ్రీమ్ అయినటువంటి సర్పంచ్ అవ్వడం అనే డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. శ్రీకాంత్ సార్ క్లాస్ అనేది ఒక మంచి platform. Okay, so see you in the course. Bye bye.